నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
మేము అడుగుతా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, rayalaseema ప్రాంతాన్ని మోటివేషన్ చేయడానికి కావాల్సినటువంటి ఉపన్యాసాలు ఇస్తా ఉన్నారు తప్ప మాకు మోటివేషన్ మీరు ఇవ్వాల్సినట్టు అవసరం లేదు. మాకు చాలా మోటివేషన్స్ ఉన్నాయి, కానీ మాకు మోటివేషన్లతో కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వమని చెప్పి, ఈ ప్రాంతానికి నిధులు కేటాయించమని చెప్పి, ఈ ప్రాంతంలో 4.5 దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేయమని మేము అడుగుతూ ఉంటే వాటికి సంబంధించి లేకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలో కూడా పోలవరం పోలవరం అని చెప్పి పోలవరం చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. అంటే పోలవరం పూర్తి కావాల్సిందే, జాతీయ ప్రాజెక్టు అది పూర్తి చేసుకోవాల్సిందే. కానీ పోలవరము అమరావతి అని చెప్పి మళ్ళీ వాటి చుట్టూ తిరిగితే ఇక్కడ rayalaseemaకి ఎప్పుడు? కాబట్టి దానికి సోమవారం కేటాయిస్తున్నంట. కనీసం మాకు మంగళవారం వద్దు, వర్కింగ్ డే వద్దు, కనీసం ఆదివారం అయినా మాకు కేటాయించు మా ప్రాంత అభివృద్ధి పైన అని చెప్పి మేము అడుగుతాము. కాబట్టి మేము రేపు జరగబోయేటువంటి బడ్జెట్లో యుద్ధ ప్రాతిపదిక పైన నిర్దిష్ట కాల పరిమితితో రేపు కేటాయించేటువంటి బడ్జెట్లు మాకు కేటాయించాలి. ఈ ప్రాజెక్టులో నీళ్లు ఉండాలి, నీళ్లు రావాలి. హంద్రీనీవాకు 40 టీఎంసీలు కాకుండా 65-70 టీఎంసీలు అవసరమవుతాయి. ఆ నీళ్లు రావాలన్నా, లేదు గాలేరు నగరి ప్రాజెక్టుకు 38 టీఎంసీలు వాటర్ రావాలన్నా, అదేవిధంగా తెలుగుగంగ ప్రాజెక్టుకు 17 టీఎంసీల వాటర్ రావాలన్నా, ఇవన్నీ కూడా శ్రీశైలంలో నీళ్లు ఉండాలి. ఆ శ్రీశైలంలో 854 అడుగుల నీటి మట్టాన్ని మెయింటైన్ చేయాలి. దానిపైన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సరైనటువంటి దృక్పథం లేకుండా పోతుంది ఉండాలి. అందుకే మేము అందరికీ పిలుపునిస్తా ఉన్నాం, ప్రజలందరికీ, వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు, రైతాంగానికి, చిన్న వ్యాపారులు, బైండింగ్ చేసుకునే వాళ్ళు, ఎలక్ట్రిసిటీ పైన ఆధారపడి బతికే వాళ్ళు అందరికి కూడా నీరు అనేటువంటిది ప్రాణాధారం. అందులో rayalaseemaకు నీరు లేకపోతే అభివృద్ధి లేదు. కాబట్టి ఈ నీటి కోసం జరిగేటువంటి పోరాటానికి ఈ ప్రాంత ప్రజలంతా కూడా సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉందని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు చాలా సందర్భాల్లో గతంలో కూడా రెండే చూపించారు, మీరు అమరావతి చూపించారు, పోలవరం చూపించారు, మళ్ళీ దాని చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మా ప్రాజెక్టుల పరిస్థితి ఏంది? వెలుగొండ ప్రాజెక్టు 43 టీఎంసీలు యువగళంలో లోకేష్ బాబు గారు పెద్ద ఎత్తున వాగ్దానం చేసిపోయాడు. మేము దీనికి ప్రాధాన్యతలో మొదటి ప్రాధాన్యతగా ఇస్తామని చెప్పి మొన్న బడ్జెట్లో 100 కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించారు. అంటే ఆడ 4,500 కోట్ల రూపాయలు డబ్బులు అవసరమైతే 100 కోట్లు డబ్బులు కేటాయిస్తే ఎప్పుడు ఈ ప్రాజెక్టులు పూర్తి కావాలా? ఉట్టికెగరలేనమ్మా, స్వర్గానికి నిచ్చెన లేచిందని చెప్పి మమ్మల్ని భ్రమల్లో ముంచడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తా ఉంది. ఆయన అంటే 1,00,000 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ గోదావరి నీళ్లు తీసుకొని వచ్చి బనకచర్లకు ఇక్కడ పెట్టి అనుసంధానం చేద్దంట. అరే మా శ్రీశైలం దానికి సంబంధించిన దాంట్లో ఇక్కడ మీరు కృష్ణా డెల్టాకు అక్కడ ఉన్నటువంటి ఈ పోలవరం వాటర్ అట్ట వాడుకొని, దుమ్ముగూడెం వాటర్ అట్ట వాడుకొని నాగార్జున సాగర్ పైన పడకుండా మహబూబ్నగర్ జిల్లా ఇటు rayalaseema జిల్లాలకు సంబంధించి శ్రీశైలం వాటర్ ఇస్తే మేము బ్రతుకుతామంటే దీని గురించి ఆలోచన చేయకుండా అక్కడి నుంచి చేస్తుండ 1,00,000 కోట్ల రూపాయలు వెనక్కి చూస్తాడు. ఏమన్నా మాట్లాడితే వెనక్కి చూస్తాడు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఖజానా అంతా ఖాళీ చేశాడు, తినిపోయాడు, విధ్వంసం చేశాడని చెప్తాడు. ఇంకోవైపు 1,00,000 కోట్ల రూపాయలు అంటాడు. 2047కు ఒక్కొక్కరి ఆదాయము $53,000 పెంచాలని చెప్పి ఈ కాకమ్మ కథలు చెప్తాడు. అంటే మాకు ఇలాంటి వాగ్దానాలు కాదు కావాల్సింది, వాస్తవాలు కావాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగము, ప్రజలు, అన్ని రకాల విద్యావేత్తలు, మేధావులు, ఇంక్లూడింగ్ జర్నలిస్టులతో సహా అందరం కలిసి ఈ ప్రాంతాన్ని రక్షించకపోతే రేపు పొద్దున బీడు భూములుగా 40 సంవత్సరాల కాలంగా ఎట్లయితే బీడు భూములుగా ఉన్నాయో రేపు మరింత పెద్ద ఎత్తున కరువు వాతన పడేదానికి ఆస్కారం ఉన్నటువంటి నేపథ్యంలో మనం సెంట్రల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ వీరిదే, స్టేట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ వీరిదే, ప్రభుత్వం పైనుంచి కొట్లాడి నిధులు సమీకరించి ఈ ప్రాంతాన్ని ఆదుకోమని చెప్పి మనం కోరుతున్నాం.